హాయ్ అండి. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అయితే ఇలా తీసుకోండి. పిల్లలే కానీ డైట్ చేసే వాళ్ళు కానీ ఎప్పుడైనా తీసుకోవచ్చు, చాలా హెల్తీగా ఉంటారు. ఒక రెండు స్పూన్ల వరకు పెసరపప్పు నానబెట్టుకొని వేసుకున్నాను. క్యారెట్, కొత్తిమీర, పుదీనా, క్యాప్సికమ్ అయితే మొత్తం మూడు కలర్స్ వేసుకున్నాను, ఎల్లో, గ్రీను, రెడ్. క్యాప్సికమ్ చాలామంది ఇష్టపడరు కానీ ఆరోగ్యానికి చాలా మంచిదండి, ఒకసారి ట్రై చేయండి. పాలకూర అయితే ఒక కట్ట తీసుకున్నాను. చక్కగా రాళ్ళు ఉప్పేసి కడుక్కొని సన్నగా తరిగి వేసుకోవాలి. అల్లము, ఎల్లుల్లిపాయ ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు కూడా వేసుకున్నాను. చాలా సింపుల్గా ఉంటుంది, ఆరోగ్యానికి ఆరోగ్యం, పిల్లలే కానీ పెద్దలే కానీ చాలా ఇష్టంగా తినేస్తారు. కొద్దిగా పసుపు, మిరియాల పొడి వేసుకున్నాను. చాలా టేస్ట్గా ఉందండి. మనము డైట్ చేసే వాళ్ళకైతే ఇంకా ఇది హెల్తీ ఫుడ్ అని చెప్పొచ్చు, పిల్లలకు కూడా పెట్టొచ్చు, చాలా బాగుంది. జీలకర్ర ఒక హాఫ్ చెంచా, సోంపు ఒక హాఫ్ చెంచా వేసుకున్నాను. ఎటువంటి మసాలాలు అవసరం లేదు దీనికి. ఓట్స్ అయితే ఒక మూడు స్పూన్ల వరకు వేసుకుంటున్నాను. మీ ఇంట్లో ఎంతమంది తింటారో అన్ని స్పూన్లు వేసుకుంటే సరిపోతుంది. ఒక్క స్పూన్ అయితే మనకి కడుపు ఫుల్ అయిపోతుంది, అంత టేస్టీగా అంత చక్కగా ఉంది. నేను కప్పున్నర వాటర్ అయితే వేసాను. ఒక కేజీ వస్తే సరిపోతుందండి, ఎక్కువ కుక్ చేయవలసిన అవసరం కూడా లేదు. రాళ్ళు ఉప్పు వేసుకున్నాను, నెయ్యి ఒక చెంచా వరకు వేసుకున్నాను. ఒక కేజీ వచ్చాక కింద దించేసుకొని గాలంతా వెళ్ళిపోయిన తర్వాత మీరు మూత తీసినట్టయితే అది చక్కగా కుక్ అవుతుంది. లేదంటే రెండు విజిల్లు పెట్టుకొని వెంటనే విజిల్ తీసేయండి, మీకు త్వరగా తినాలనిపిస్తే. చూశారు కదా, చక్కగా ఏదైనా పప్పు గుత్తితో ఇలా మెదుపుకోండి, చాలా బాగుందండి. మా మనవరాలకి మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ ఇదే. మా ఇంట్లో అందరూ ఇదే రాగి జావా, ఇది రెండు ఏదో ఒకటి తీసుకుంటారు. రాగి జావా ఒకరోజు, ఇలా ఒకరోజు. లాస్ట్లో నిమ్మకాయ ఒక కాయ జ్యూస్ మొత్తం వేసుకోవాలి, చాలా చాలా బాగుంటుంది. ఎవరికి ఏది ఇష్టం ఉంటే అది. రాగి జావా చేస్తాను, ఇలా ఓట్స్ కూడా చేస్తాను. మనకు చూస్తుంటే పాలకూర పప్పులాగా అనిపిస్తుంది, కానీ చాలా టేస్ట్గా. అసలు ఒక కప్పు నిండా తీసుకుంటే మీకు అసలు ఇంకా తిండి మీదే ఉండదు, అంత చక్కగా కడుపు ఫుల్ అయిన ఫీలింగ్ ఉంటుంది. డైట్ చేసే వాళ్ళకి కానీ పిల్లలకి కానీ డైలీ ఒక కప్పుడు పెట్టండి. మార్నింగ్ యాక్టివ్గా హెల్తీగా ఉంటారు. ట్రై చేయండి, ఓకేనా? బాయ్ అండి.